దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఒక పని చేయాలని, ఒక ఉద్యోగం చేయాలని, ఒక వ్యాపారం చేయాలని, వ్యవసాయం చేయాలని, ఒక పని ప్రారంభించాలని ఆలోచిస్తూ దాని కొరకు ప్రణాళికలు రూపొందించుకుంటున్నారా? ఆ పని చేయాలని వెతుకుతూ ఉన్నారా? అయితే దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము హగ్గయి పుస్తకము రెండవ అధ్యాయము నాలుగవ వచనమును మనం చూసుకున్నట్లయితే ఐదో లైన్లో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఆ ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. ఆనాడు జెరుబ్బాబెలుకి, యెహోయాదా కుమారుడైన యెహోషువకు, యూదా ప్రజలకు దేవుడు వాగ్దానం చేశాడు. ధైర్యం తెచ్చుకోనండి, నేను మీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ఈ దినమున ఈ దినమున ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినమున ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఓ ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒక పని ప్రారంభించాలని ఆలోచిస్తున్నావా? ఒక వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నావా? వ్యవసాయం చేయాలని ఆలోచిస్తున్నావా? ఉద్యోగం చేయాలని ఆలోచిస్తున్నావా? లేదా ఏదన్నా సొంతగా ఒక బిజినెస్ లాంటిది పెట్టుకోవాలని ఆలోచిస్తున్నావా? అయితే ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి. అయితే ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి. యెహోవా మీకు తోడుగా ఉన్నాడు. యెహోవా మీకు తోడుగా ఉన్నాడు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మీ పని సఫలీకృతమవుతుందండి. మీ పని సక్సెస్ అవుతుందండి. మీరు ప్రారంభించబోయే ఆ పనిని దేవుడు విజయవంతంగా జరిగించబోతున్నాడు. మీరు స్టార్ట్ చేయబోతున్న ఆ పనిలో దేవుడు మీకు తోడుగా ఉండి, నీడుగా ఉండి అన్ని విషయాల్లో మిమ్మల్ని బలపరచబోతున్నాడు. మీకు సమృద్ధిని కలిగించబోతున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆ పని ద్వారా దేవుడు మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థానంలోకి తీసుకొని రాబోతున్నాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి. సందేహములను నివృత్తి చేసేసుకోండి. అనుమానాలను పటాపంచలు చేయండి. వెనక పీకలాట తీసివేయండి. నిబ్బరము కలిగి ఆ పనిని ప్రారంభించండి. దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు. దేవుడు మీకు తోడుగా ఉంటున్నాడు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ దినపు వాగ్దానము మీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. విశ్వాసం ఉంచి పని ప్రారంభించండి. మీరు సక్సెస్ని చూస్తారు, అభివృద్ధిలోకి వెళ్తారు. మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబాలు దీవించబడి ఆశీర్వదించబడి ఉన్నత స్థానంలోకి ఉంటాయి. దేవునికి సాక్షులుగా మీరు నిలబడబోతున్నారు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి. మీ కార్యము సఫలమవుతుంది. దేవుడు మీ పనిని బహుగా ఆశీర్వదించి దీవించి వర్ధిల్లింపు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.